నేటి ఆణిముత్యం చదువుకుందామా మరి? అరయనాస్తి అనక ఎడ్డు మాటాడక, అరయనాస్తి అనక ఎడ్డు మాటాడక, తట్టువడక మదిని తన్నుకోక, తనది కాదనుకొని తాబెట్టునదే బెట్టు, విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా. లేదని చెప్పకుండా, అడ్డంగా మాట్లాడకుండా, సంశయం లేకుండా, ఇస్తున్నది తనదనే భావన లేకుండా ఇచ్చేది నిజమైన దానం అని చెప్పి అంటున్నాడు వేమన ఈ పద్యంలో. మరి ఈ ఆణిముత్యాన్ని మరొకసారి చదువుకుందామా? అరయనాస్తి అనక ఎడ్డు మాటాడక, అరయనాస్తి అనక ఎడ్డు మాటాడక, తట్టువడక మదిని తన్నుకోక, తనది కాదనుకొని తాబెట్టునదే బెట్టు, విశ్వదాభిరామ వినురవేమా.